అవుతుంది. అదే సమయంలో అది వైరల్ అవుతున్న సమయంలో మనం కరెక్ట్గా వేరే వేరే vedios అన్ని పెట్టేసి ఆ యొక్క ఆడియన్స్ అటెన్షన్ మొత్తం ఖరాబ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అది? సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఆ వీడియో వైరల్ అవుతున్నప్పుడు అలా వదిలేయడం మంచిది చాలా వరకు.
Hi hello creators, welcome to our channel Deva tube Tutes. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఒక వీడియో వైరల్ అవుతున్నప్పుడు వెంటనే ఇంకో వీడియో మనం అప్లోడ్ చేయొచ్చా? ఈ టాపిక్ అయితే మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో వీడియోల ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మాకు వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఆ డౌట్స్ క్లియర్ చేయడం నెక్స్ట్ వీడియోలో అయితే ట్రై చేస్తాను. Okay, so let's start the video. ఇప్పుడు ఒక మనం ఒక అప్లోడ్ చేసిన వీడియో బాగా అంటే మీరు మంచి వీడియో మంచి కంటెంట్తో ఒక మంచి వీడియో అయితే మీరు అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసినప్పుడు అది బాగా వైరల్ అవుతుంది. ఆడియన్స్ ఒక అటెన్షన్ అయితే మొత్తం క్యాచ్ చేసి ఆ యొక్క వీడియోని యూట్యూబ్ ఒక ఒక system, YouTube system, algorithm system, searching system, discover system కూడా బాగా ఆ వీడియోని అయితే పుషింగ్ అయితే ట్రై చేస్తుంది. అంటే ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. అదే సమయంలో అది వైరల్ అవుతున్న సమయంలో మనం కరెక్ట్గా వేరే వేరే vedios అన్నీ పెట్టేసి ఆ యొక్క ఆడియన్స్ యొక్క అటెన్షన్ మొత్తం కలాప్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అది? సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఆ వీడియో వైరల్ అవుతున్నప్పుడు అలా వదిలేయడమే మంచిది చాలా వరకు. ఇప్పుడు ఒక చిన్న చిన్న చెప్తాను. మీరు ఒక వారానికి ఎన్ని vedios పెడతారు? పోనీ ఒకటి అనుకుందాం, ఒక వీక్లీ వన్స్ వన్ ఒక వీడియో అనుకుందాం, మ్యాక్సిమం ఒక సండే అనుకుందాం. ఒక సండే వీడియో మీరు ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నారు. ఒక సండే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది. మండే, ట్యూస్డే, వెన్స్డే అలాగా వైరల్ అప్లోడ్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ సాటర్డే వచ్చేసరికి మీరు ఇంకో వీడియో అప్లోడ్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది సండే. అయితే మీరు అప్పుడు వెంటనే ఇంకో అప్లోడ్ చేయడం ఇంకో వీడియో అప్లోడ్ చేయడం కంటే ఆ వైరల్ అవుతున్న దాన్ని అలా వదిలేయడమే మంచిది చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు మీరు పెడతారు ఒక కంటెంట్కి సంబంధించిన వీడియో పెడతారు, మీరు పెట్టిన తర్వాత ఏంటి ఇది బాగా వైరల్ అవుతున్న సమయంలో మీరు వేరే కంటెంట్ తీసుకొచ్చి పెట్టారనుకోండి. సో కంటెంట్ అంటే ఒక ఒక కంటెంట్ సంబంధించిన ఛానల్ అయినా దీని వీడియోకి ఈ వీడియోకి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఈ వీడియో సంబంధించింది అది వీడియో ఆ వీడియో వైరల్ అవుతున్నప్పుడు అది కాకుండా ఇంకో వీడియో పెట్టారనుకోండి, ఈ వీక్లో వచ్చిందంతా మనం నెక్స్ట్ వీక్ మొత్తం డౌన్ అయిపోద్ది. ఎందుకంటే ఆడియన్స్ అందరూ ఈ వీడియో కనెక్ట్ అవుతారు. ఈ వీడియో కనెక్ట్ ఒకవేళ ఇది నచ్చలేదు అనుకోండి, మొత్తానికి ఇది దీన్ని దాన్ని కూడా మొత్తం మనం స్పాయిల్ చేసుకున్నట్టు అయితే ఉంటుంది అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఎందుకంటే ఇది బాగా వీడియో వైరల్ అవుతున్నప్పుడు అది అలా రన్ అవనివ్వండి ఆ వైరల్ మనం, అంతేగాని లేదు నా వీడియో upload time వచ్చేసింది, వన్ వీక్ అయిపోయింది అని టెన్షన్ పడకుండా దాన్ని అలా వదిలేస్తే మంచిది. అది బాగా రన్ అయ్యి రన్ అయ్యి రన్ అయ్యి రన్ అది ఎప్పుడైతే మీకు వ్యూస్ డౌన్ అవుతున్నాయి అని అనుకుంటున్నారో అప్పుడు వెంటనే మీరు రెడీగా పెట్టుకుని ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓకే, అప్పుడు మీకు దాన్ని పుషింగ్ చేసినట్టు ఉంటుంది. దీని తర్వాత ఇది కూడా వైరల్ అయితే అప్పుడు ఇది ఇది రెండు కూడా ఇంకా బాగా అవుతాయి. మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే బాగా గుర్తుపెట్టుకోవాలి విషయం అది, ఇప్పుడు మీరు వీడియో పెట్టారు కదా, ఆ వీడియో పెట్టిన తర్వాత వైరల్ అవుద్ది కదా, ఇది వైరల్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో పెడతారు కదా, ఆ పెట్టే వీడియో ఈ వైరల్ అయిన వీడియోకి రిలేటెడ్గా ఉంటే మరీ మంచిది, చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు దీన్ని కనెక్ట్ అయి ఉంటారు కదా జనం అంతా కూడా, ఇది కనెక్ట్ అయినప్పుడు ఇది ఇది కూడా దీని ప్రభావం దీని మీద కూడా పడుతుంది, అప్పుడు ఇది కూడా బాగా వైరల్ అవుతుంది. ఇది ఏంటంటే ఇప్పుడు దీని ఇప్పుడు సబ్స్క్రైబ్ yt studio కోసం పెట్టారు అనుకోండి, దానికి సంబంధించింది ఏదో పెట్టారు, పెట్టిన తర్వాత ఇలా వెళ్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా దానికి సంబంధించిందే వేరే ఆప్షన్ తీసుకుని దాని మీద వీడియో చేస్తున్నారు, అది ఇంకా బాగుంటుంది. లేదంటే ఒక కుకింగ్ సంబంధించి వీడియో పెట్టారు, దానికి సంబంధించి అలాగా మీరు పెట్టింది నా ఒక వీడియోకి ఆ నెక్స్ట్ వీడియో కూడా దానికి రిలేటెడ్గా ఉంటే చాలా మంచిది. అంతే తప్ప దీనికి దీనికి చాలా డిఫరెన్స్ ఉందనుకోండి మొత్తానికి అవ్వదు. సో నేను చెప్పేది ఏంటంటే ఒక వీడియో వైరల్ అవుతున్నప్పుడు ఆ వీడియోని ఇంకా అలా వదిలేస్తే మంచిది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియో పెట్ట పెట్టడం అనేది కొద్ది గ్యాప్ తీసుకోండి, అది డౌన్ అయ్యాకైతే పెట్టండి. ఇంకో విషయం ఏంటంటే దీనికి సంబంధించిన రిలేటెడ్ కంటెంట్ అయితే మరీ మంచిది. ఓకే, సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు vedios కూడా ఇప్పుడు ఇదే వైరల్ అవుద్ది, దీన్ని రిలేటెడ్గా పెడితే ఈ వీడియో వైరల్ అవుద్ది, దీన్ని రిలేటెడ్గా పెడితే ఈ వీడియో అవుద్ది, అలా అట్లా అట్లా మొత్తం మన vedios అన్ని వైరల్ అయ్యి సబ్స్క్రైబ్ పెరుగుతారు, వాచ్ టైం పెరుగుతుంది, యూట్యూబ్ కౌంట్ పెరుగుతుంది, వాచ్ టైం అన్ని పెరుగుతాయి, మానిటైజ్ కూడా అయిపోద్ది. ఓకే, సో ఇది ఈరోజు టాపిక్. మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే ఈ vedios లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియో ఆ డౌట్స్ని క్లియర్ చేస్తే మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో అంతవరకు signing off. We will meet the next video. Thank you so much. Jai Hind.